తాళ్ళ బయట బయట కన్నా పోవాలి, లేకుంటే ఇటు పక్కకి రాని జనాలు సైడ్ రండి. వాళ్ళు అటు పక్క తోలుకుంటారంట, జనాలు అడ్డం ఉండకండి. తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా కమ్మాయి. పోరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు టీడీపీ ఇన్ఛార్జ్ గారు ఎడ్ల జత మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లోనే నిమిషం పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
भाई आना मामू कहीं का बिस्तर भाई बात कहाँ बात कर ले रे भाई थोड़ा बात कर ले रे। तुम्हें जावा कमड़ी नंबर हाँ हाँ खड़े रे। हाँ इधर देखो
నారాయణ రెడ్డి ఆషామాషి కదయ్యా, నలభై వేల రూపాయల కట్ట కట్ట. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? కేకలయ్యాల, విజిల్లు కొట్టాలా రైతు సోదరులారా? అబ్బా, కుడి చేతి దెబ్బ. ఆ వల్ల లేదు, అసలుకే వద్దు నీళ్ళు. ఏమంటే కోర్టు మళ్ళా అంత రోత అవుతుంది, లేకుంటే ఏం లే, ఎవరైనా పోయించిన. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి పడవడం గాని ప్లీజ్ మళ్ళీ చేయొద్దు. పాప సైడ్ వాడికి ఏం కాదు, వెళ్ళిపోతున్నారా?
नहीं हैंडल।
కేక. అయ్యా, మూడవ జత వారు క్యాన్సిల్ చేసుకున్నారంట. నాలుగవ జత వారు బయలుదేరావాలి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి కంబైండ్. నాలుగవ జత వారు రెండయ్య మూడు క్యాన్సిల్ చేసుకున్నారు.
మూడవ రౌండ్ పూర్తి అన్నా మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అయా మూడవ జత వారు చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మొరాయిపల్లి కంబైన్ జత క్యాన్సిల్ చేసుకున్నారంట. నాలుగవ జత వారు నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా కంబైన్ చెరుకూరు శ్రీనివాసరెడ్డి గారు, శ్రీ రామాపురం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జతతో రావాలి. పటా పటా వసము సైడు సైడు జనాల దూరం వెళ్ళండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు మిత్రమా.
పదమూడు క్వింటాలు ఉంటుంది బ్రదర్.
సమయము లేదు మిత్రమా,
పదమూడు క్వింటాలు బండ బరువు.
శరణమా రణమా. ఇవాళ తుక్కు తుక్కే పులగం పచ్చడి తెచ్చినట్టుగా తగ్గేదేలా నీ అవ్వా తొక్కు. మూడవ జత వారు క్యాన్సిల్ చేసుకున్నారు. నాలుగవ జత వారు నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి వారు బయలుదేరి రావాలి మీ జతతో. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. బాబు పకిడీలతో పోయా కనిసినోడు డబ్బాలతో పోసుకోండి పా, అర్థం చేసుకోవాలా? నీళ్ళు ఎక్కువ పోయినాకన్నా కమిటీ వారు ప్రతి జతకు కూడా రెడీగా ఉండండి, లోపలికి వస్తాయి నీళ్ళన్నీ, చూసుకోండి. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
కెవ్వ కేక, ఇంకొక ఎక్సిలేటర్ గట్టిగా. ఏయ్ ఆ నుంచి సినిమా అంది మళ్ళా.
సో అయినా చేరవా
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా. పోరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, Ramanareddy brothers, Gudipadu, Duvvuru T D P incharge గారు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ రొంతలో ఉంది సినిమా. కట్ట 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 అంటది ఆ ఇరవై అడుగుల్లోనే. ఆ ఇప్పుడు దక్క ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. పోరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, దువ్వూరు టీడీపీ ఇన్ఛార్జ్ గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తిమ్మాల గారు రోజు తిడతాది
ఆ కేక ఆషామాషి కాదు నారాయణ రెడ్డి. వెనకలన్నారు మంచి మంచి మహానుభావులు, గ్యారంటీ లేని సొమ్ము ఇక్కడ. ఏ చెప్పు కేక.
स्टैंड मोला का राजू दिया तो ये आवाज मोला गया में नहीं पहले से फिर की रखने का बेटे बेटे हमारे को सब बुला देना।
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
మామూలు సబ్ మామూలు
భార్గవ దెబ్బ పడింది, మంటెక్కింది భార్గవ్.
तू बुलाए ना तू लगा खासे
ఐదు నిమిషాలు ఉన్నది సమయం.
इना सब बुलाए ना ये तो चैनल को
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
कई पड़ता कल खड़े
మూడవ జత వారు క్యాన్సిల్ చేసుకున్నారు. నాలుగవ జత వారు నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా కమ్మాయి. చెరుకూరు శ్రీనివాసరెడ్డి గారు, రామాపురం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జతతో బయలుదేరి రావాలి. ఎక్సిలేటర్ గట్టిగానే దొక్కినాడు ఈ రౌండ్లో, కానీ గ్యారంటీ లేదు. వెనకాలన్నారు మంచి మంచి మహానుభావులు. టక్క టక్క అంటది. పెద్ద ఈ పక్కకు రండి, వాళ్ళు ఆ పక్క తోలుకుంటున్నారు, ఈ పక్కకు రండి. నాలుగు నిమిషాల సమయం. కేకలయ్యాల, విజులు కట్టాలా? అబ్బా, కుడి చేతి దాసరపల్లి దెబ్బ నాయుడు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు కమ్మాయి. పోరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, Ramanareddy brothers, Gudipadu, Duvvuru T D P incharge గారి జత పోటీలో ఉన్నాయి. కేకలయ్యాల, విజులు కట్టాల రైతు సోదరులారా. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ అండి. నాలుగవ జత వారు బయలుదేరి రావాలి. నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి వారు. మూడు క్యాన్సిల్ అయిందయ్యా. మూడు నిమిషాలు. అట్టగా ఎడం వైపు గిత్త కట్టుకు పెట్టారు పోగు. కెవ్వు కేక.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం రెండు నిమిషాలు. కటాన్ బాయ్ మహారాజే ఆడ పడిపోతుంది ఊరిని మట్ట కోపుతాడు, మట్టగా దిగిపోయింది. అబ్బో ఇప్పుడేం చేయలేదు, టైం పోతే కానీ. సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ జత క్యాన్సిల్ అయింది. నాలుగవ జత వారు నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కటకపల్లి రండి మీరు. ముప్పై సెకండ్లు ఉన్నది సమయం. సమయం మీకు ఇరవై సెకండ్లు ఉన్నది. సమయం మీకు పది సెకండ్లు. ట్రాక్టర్ అన్నా
डाले है ना बारह। अब तो कोई हालते भुगा हालते बारह।
హాయ్ అన్న, అందరికీ నమస్తే అన్న.
సేద్యపెద్దల విభాగంలో రెండవ జత అయినటువంటి శ్రీ పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా కంబైన్ పోరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, రమణారెడ్డి బ్రదర్స్, గుడిపాడు గ్రామం, దువ్వూరు టీడీపీ ఇన్ఛార్జ్ గారు, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన ఆ యొక్క పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. పన్నెండు రౌండ్లు తిరిగి నూట ఇరవై ఎనిమిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగేయండి. ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత.